Right now I'm in Garden of the Gods. Look at the beautiful views around. మామూలుగా లేదు. కొలరాడో వింటర్లో వస్తే స్నో చూడొచ్చాము కానీ బట్ ఇప్పుడు తిరగడానికి బాగుంది. యాక్చువల్లీ చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఇప్పుడు వచ్చి Gardens of the Gods hiking చేస్తున్నాం. వెదర్ చాలా బాగుంది హైక్ చేయడానికి. వింటర్లో వచ్చి ఉంటే చలికి చచ్చేటోళ్ళమేమో కానీ ఇప్పుడు బాగుంది. వ్యూస్ చూడండి కావాలంటే ఒకసారి, ఎక్సలెంట్ ఉన్నాయి. It's just a one mile walk, చాలా బాగుంది. బట్ చూడండి ఎంత బాగుంది views, hike view hiking views చాలా బాగున్నాయని చెప్పారు. ఆల్మోస్ట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూపించా. వింటర్లో ఇంకా మంచిగా ఉండిద్దేమో అందరూ చెప్పారు. ఏదో ట్రైన్ రూ ట్రైన్ జర్నీ ఒకటి ఉంటుంది అంట, చాలా బాగుండిద్ది అంట అది. బట్ వింటర్లో అయితే ఇలా బయటకు వచ్చి నడవడానికి ఉండదు, చచ్చిపోతాం. ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు కూడా కాదు, టూ మినిట్స్ అట్లా బయట ఉంటే ఏళ్ళు మొత్తం గడ్డలు కడతాయి. గ్లౌజెస్ గీజెస్ అన్నీ ఉన్నా సరే ఇక్కడ ఉన్న టెంపరేచర్కి చాలా కష్టం అయింది. సో చూడండి ఒకసారి ఎంత మంచి వ్యూస్ ఉన్నాయి. ఆల్ రైట్, కూల్. చూడండి ఎంత బాగున్నాయి వ్యూస్. నాకు తెలిసి ఈ రెడ్ మౌంటైన్స్ చూడడానికే మెయిన్గా ఈ గార్డెన్స్ ఆఫ్ the God's అనేది క్రియేట్ అయింది కావచ్చు. అండ్ గింబాల్ తీసుకురావాల్సిందే, తీసుకొని రాలేదు, ఎందుకంటే లేదు కాబట్టి, కొనలేదు కాబట్టి. వావ్, చాలా బాగున్నాయి. పెద్ద కొండల మధ్యలో ఇట్లా నడుచుకుంటా వాక్ వేలో. That was so good. చాలా బాగుంది ఈ ప్లేస్ కూడా. అంటే వ్యూ బాగా నచ్చింది, అందుకే మళ్ళీ వీడియో ఓపెన్ చేసా వెంటనే. డౌన్ టౌన్ వాక్ ఇది చాలా బాగుంది. ఈ ఏరియా మొత్తం ఫుల్ వైబ్, మొత్తం షాపింగ్ ఏరియా, మొత్తం ఫుల్ వైబ్ ఉంది. అండ్ సీన్ కూడా చూడు ఎంత మంచిగా ఉందో, సీన్స్ కూడా, సీనరీ కూడా చాలా బాగుంది. అండ్ మౌంటైన్స్ అవన్నీ. వెదర్ కూడా ఇప్పుడిప్పుడే బాగా చల్లబడుతుంది, బాగుంది. వెదర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయిపోయింది అసలు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో బ్యూటిఫుల్గా అయిపోయింది. ఇంకొక థర్టీ మినిట్స్లో రెయిన్ అని వెదర్ రిపోర్ట్లో ఉంది. ఇంకా చాలా బాగుంటుంది. కొలరాడో స్నోలో ఎలా ఉంటుందో నేను చూడలేదు, కానీ రెయిన్లో మాత్రం కన్ఫామ్గా బాగుంటుంది. ఎందుకంటే చూడొచ్చు ఎంత మంచి డ్రిజ్లింగ్. కొలరాడో అంటే కొలరాడోనే, కిరాకుంది, మామూలు లేదు. బా మొత్తం మౌంటైన్ వ్యూ చాలా బాగుంది, వైబే వేరు అసలు ఈ ప్లేస్లో. మొత్తం షాపింగ్ ఏరియా అంతా ఉంది. బై the way మా కార్ చూపించలేదు, మేము ఎంటర్ప్రైజ్లో మేము రెంట్ తీసుకున్న కారు ఒక్క రేంజ్లో ఉంది. అది అది ఎస్యూవీ కాదు, దాని అమ్మ మొగుడులా ఉంది. దాని పేరు జీప్ వ్యాగనీర్. చూపిస్తా వీడియో, వీడియో తీసి చూపిస్తా దాన్ని, చూడండి ఎట్లుండిద్దో. ఒక రేంజ్లో ఉంది వైబు ఆ కార్ అయితే. చూపిస్తాను మీకు తర్వాత. మేము ఇప్పుడు what a view and చాలా చాలా మంచి డౌన్ టౌన్ ఏరియా బాగుంది. Almost like hundreds of shops ఉన్నాయి, చాలా వరకు విజిట్ చేశా. And then yeah.
వచ్చిన తర్వాత ఏందో ఏమో అర్థం కాదు అనుకుంటాం, కానీ టోటల్లీ వర్త్ అనిపిస్తుంది ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడే. చూపిస్తాను టోటల్లీ వర్త్ అని ఎందుకన్నాను. ఒకసారి ఒక ఈ వ్యూ చూస్తే అర్థం అవుతుంది. ఆ వెదర్ చాలా కూల్ ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ స్నో కూడా ఇంకా అంతే ఉంది చాలా ప్లేసుల్లో. Don't go back. Oh, this is like top notch view. Oh my God, నేను ఇంతకంటే మంచి వ్యూ ఎప్పుడు చూడలే. ఆ వెదర్ కూడా చాలా కూల్ ఉంది, బ్రీజ్ కూడా మంచి కూల్ బ్రీజ్. కూల్ బ్రీజ్ కాదు ఇది, విండ్ ఇది. దీనమ్మ వ్యూస్ ఏమన్నా ఉన్నాయా? ఆ గాలి చల్లటి గాలి కొడుతుంది. దాదాపు లెవెన్ థౌసండ్ ఫీట్ హైట్లో ఉన్నాం. మాట్లాడుతున్నా కానీ కొంచెం ఇబ్బందిగా ఉంది, అంత హైట్లో ఉన్నా నేను. This is what I want. This is చలికి తట్టుకోలేక హుడీ వేసా ఎమ్మటే, మన వల్ల కాలేదు. అబ్బా ఏమన్నా ఉందా? ఓకే, స్నో ఉంటే ఇంకా బాగుండేదేమో, బట్ స్నో ఉంటే ఆ వింటర్లో ఆ చలికి నాకు తెలిసి ఇది ఓపెన్ చేయకపోవచ్చు, రాలేకపోవచ్చు. ఎందుకంటే చాలా లైఫ్ కర్వ్స్ అసలు ఎంత అసలు I mean పక్కనే ఇట్లా రోడ్డు కానుకునే ఉంది ఇక. ఇట్లా జారిందంటే అవుట్ ఇక అట్లుంది ఆ రోడ్డు. నాకు తెలిసి వింటర్లో అంత స్నోలు క్లోజ్ చేస్తారు. ఏంది మామ ఇది, అబ్బబ్బా మజాక్ అన్నట్టుంది చూడండి. వా, this is fucking beautiful. విండికి అసలు ఎంత ఇది అలవాటేలే మనకి, విచితాలో అలవాటే ఈ కూలు. బట్ పైక్స్ అండ్ పీక్స్లో పైక్స్ అండ్ పీక్లో మంచి సెల్ఫీ వీడియో కాదు, మామూలు వీడియో కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి ట్రైన్ రూట్. ఒక్కసారి లొకేషన్ చూడండి ఎలా ఉందో. ట్రైనే పైక్ పీక్స్ నుంచి కిందకు పోతుంది. సో నాకు తెలిసి పైనుంచి రావడానికి మళ్ళీ ఇబ్బంది కావచ్చు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా మన వాళ్ళు వచ్చినప్పుడు మిమ్మల్ని కింద పిక్ చేసుకోవాల్సి వస్తుంది. బట్ స్నో ఉంటే ఇంకా వర్త్ ఉంటుందేమో అనిపిస్తుంది, అందుకనే ఆలోచిస్తున్నాను వెళ్ళాలో వద్దో, will see. కానీ ఒకసారి లొకేషన్ చూడండి. పైక్స్ పీక్ సమ్మిట్ విజిటర్ సెంటర్ చాలా బాగుంది. ఏంది ఏదో డిఫరెంట్ ఉంది కదా. వెళ్తూ వెళ్తూ సైబర్ ట్రక్ కనిపించింది. ఒక టెన్ సెకండ్ షార్ట్ మీకు. సైబర్ ట్రక్ సైబర్ ట్రక్ అనేది చాలా ట్రెండ్ అవుతుంది మొత్తం అంతా. చూడండి సైబర్ ట్రక్ ఎట్లా ఉంది. రైట్, బాయ్. అదే మాట్లాడేటప్పుడు ఊపిరి కూడా కొంచెం గట్టిగా ఉంటుంది, ఎందుకంటే ఫోర్టీన్ థౌజండ్ ఫీట్లో ఉంది ఇది. సో ఆబ్వియస్లీ దమ్ అవుతుంది కొంచెం. వామ్మో, అంత ఈజీ కాదు ఇక్కడికి స్నోలో రావాలంటే నాకు తెలిసి. మరి వాళ్ళు మ్యాక్స్ వాళ్ళు వాళ్ళ ఇక్కడ తమాషా కాదు, వాళ్ళ యొక్క మెషినరీ మామూలుగా ఉండదు స్నో క్లియర్ చేయడానికి. సో చూద్దాం ఎలా ఉంటుందో, let's see. చూడండి ఆ కరువు, ఈ కరువులో వస్తే గుమ్మే.
Really nice morning, like sun पड़ रहा है, अच्छा लग रहा है।
ఇంత చిన్న కరువులో తేడా పడితే ఒకటే. నేను అటు నుంచి చూపిస్తాను చూడు.
रेलिंग भी लगाए ना कहीं पे। रेलिंग लगाएंगे तो ड्रिफ्ट बनता है। भाई ऐसे रोड पे वो ड्रिफ्ट ऐसे भी नहीं है, ऐसे रोड पे ड्रिफ्ट मार रहे थे।
हाँ, वो ड्रिफ्ट मार रहे थे। हाँ वो ना बॉय, मैंने बोला।
ఈరోజు డే టూ ఇన్ కొలరాడో. మేము రాయల్ బ్రిడ్జ్ అనే ఒక బ్రిడ్జ్కి వచ్చాము. This is the largest suspension bridge in the world, which is in Colorado. ఇందులో మనం వెళ్ళి టికెట్స్ తీసుకోవాలి, సో that వాళ్ళు మనకి బ్రిడ్జ్ అన్నీగా వాళ్ళే చెప్తారు. చూద్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో చూద్దాం. సో ఇది వచ్చేసి ఇన్ఫర్మేషన్ సెంటర్. ఇందులో మనం కనుక్కుందాం మన టికెట్స్కి మనం ఏ ఏ టికెట్స్ తీసుకుంటే ఎలా ఉంటుందో. ఇందులో gondola, sky coaster, zip line అన్నీ ఉన్నాయి. చూద్దాం మనకి ఏ ప్యాకేజ్ అయితే బెనిఫిట్ అయిద్దో. సెవెన్ పీపుల్ ఉన్నాం మేము. So will see. ఓడి అమ్మ, జిప్ లైన్ చూడండి ఎలా ఉందో. అది కవర్ చేద్దాం అనుకున్నా. Will see. Fifty dollars per person. చూద్దాం, టైం ఉంటే కుదిరితే అదైతే కంప్లీట్ చేస్తా, మామూలుగా లేదు. చలో బ్రిడ్జ్ దగ్గరికి వెళ్దాం, చూద్దాం ఎలా ఉంటుందో. ఇదే బ్రిడ్జ్ రోడ్లు. ఈ ఈ ప్లేస్ అంతా వర్త కాదనుకున్నాం మాకున్న తక్కువ టైంలో, ఎందుకంటే త్రీ త్రీ డేస్ ట్రిప్ అంతే, వర్త కాదనుకున్నాం. బట్ చూస్తా అంటే అన్డెఫ్ అన్డౌటెడ్లీ వర్త్ వర్త్ వర్మ వర్త్. సెల్ఫీ వీడియో తీసుకుంటున్నా. ఈ బ్రిడ్జ్ ఇంకా లోయలు అన్నీ మొత్తం కలిపి. ఆల్ రైట్, కిందకి వెళ్దాం మనం కూడా ఒకసారి.
ఓకే, ఇక బ్రిడ్జ్ దగ్గర నుంచి లొకేషన్స్ చూడండి. ఓరి నీ అమ్మ, మామూలు లేరు. అటు కూడా చూడండి. ఓకే, బ్రిడ్జ్ మీద అయితే అడుగు పెట్టబోతున్నా. అడుగు పెట్టేసా. ఇప్పుడు బ్రిడ్జ్ మీద ఉన్నాం అనమాట. వావ్, యాక్చువల్లీ కింద ఒక లేక్ కూడా ఉంది. అది లేక్ కాదు, అది రివర్ అనుకుంటా. యా, రివరే అది. ఆ వీడియో కూడా ఇప్పుడు నేను తీస్తాను చూడండి. ఓడి అమ్మ, ఏమన్నా ఉందా లొకేషన్, మామూలు లేదు. ఇదిగోండి, చెప్పాగా ఏదో రివర్ ఉన్నట్టుందని. ఇదిగోండి, ఏదో పక్కన ట్రైన్ రూట్ కూడా ఉంది. అయ్యమ్మా, ఏమన్నా ఉందారా నాయన, ఏం కట్టారా బాబు. ఈడెవడరా రోడ్డు మధ్యలో ఉన్నట్టు. అలబామా ఏంది ఇక్కడ అన్ని కంట్రీ యా స్టేట్స్ యొక్క ఫ్లాగ్స్ ఉన్నాయి. అలాస్కా, ఈ స్టేట్సా కంట్రీసా మనకు అంత నాలెడ్జ్ లేదు, లైట్ తీసుకో. బాబా బాబా ఏమున్నారా నాన్న. వా, గాలికి జుట్టు మొత్తం ఎగిరిపోతుంది మావా. మావా మావా మావ అంటే ఒక ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇంకా సబ్స్క్రైబర్స్కే కాదు, నాకు మా మామలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి కూడా అందరిని గుర్తు చేసుకున్నట్టే ఒకసారి. ఒకసారి చూడండి, ఒక రేంజ్లో ఉంది లొకేషన్. ఆ మధ్యలో ఆ లేక్, అమ్మ ఏమన్నా విజువల్స్. ఓకే, చాలా రోజుల తర్వాత మంచి ట్రిప్ ఎంజాయ్ చేసినట్టే. సో యాక్చువల్లీ నేను క్యా క్యాన్సర్స్ తర్వాత టూ త్రీ టిప్స్ ట్రిప్స్కి వెళ్ళాను. నాకు అప్లోడ్ చేయడం కుదరలేదు అప్పుడున్న సిచ్యువేషన్స్కి, అప్పుడున్న బిజీకి. ఎడిటింగ్ చాలా టైం పడుతుంది మనకి. మళ్ళీ ఆ వీడియోలు తీయడం కూడా ఇట్లా ఇల్లు రావడం అని మనకంత రాదు. వీడియోలు తీయడం నేర్చుకోవాలి, టైం పడుతుంది. బట్ మీరు సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేస్తే అన్నీ చిన్నగా వస్తాయి. ఎగిరి ఎగిరిపోతుంది అసలు మొత్తం, మనుషులు ఎగిరేటట్టున్నాం. ఒకసారి గట్టి గాలి వీస్తుంది. సో ఓకే, మనం లిస్ట్లో యాడ్ చేసుకోవచ్చు వరల్డ్లోనే అతిపెద్ద సస్పెన్షన్ బ్రిడ్జ్ which is in Colorado అది కూడా కంప్లీట్ చేసాం. బ్రిడ్జ్ వ్యూ అటు నుంచి ఒకసారి చూపిస్తున్నా ఎట్లుందో మరి. ఇందాక ఆ సైడ్ నుంచి మనం ఈ సైడ్కి వచ్చాం. సో ఇప్పుడైతే థియేటర్ ప్లాజా, దీనిలో ఏముందో చూద్దాం. Let's go. Theatre plaza అవన్నీ అయిపోయినాయి. ఇక్కడ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. నాకెందుకో మాకు టైం సరిపోదు అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకో బెకెన్ రిడ్జ్ అనే ఒక ప్లేస్ ఉంది, ఇక్కడ నుంచి టూ అవర్స్ డ్రైవ్, అది కూడా చూడాలని ఉంది నాకైతే. సో అటు నుంచి Denver, Denver to Wichita. So gondola అనేది ఇటే ఉంది. సో అదైతే ఎట్లాగో ఇంక్లూడ్ కాబట్టి మా ప్యాకేజ్లో will go there first. ఈ ల్యాండ్స్కేప్ చూడండి ఎంత బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ ఉంది. సో అందుకే మొత్తం చేస్తున్నా. Let's go to the gondola.
Switch कर लेंगे photo.
<laughs> That's good idea.
The night, this ride may stop unexpected. You can.
Gondola ride కూడా అయిపోయింది. సో ఓవరాల్గా ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడికే వచ్చేసాం. So the Royal Gorge Bridge in Colorado is awesome. మీరు కూడా ట్రై చేయండి. కొలరాడో వస్తే మాత్రం ఇది one of the must must visit place, Pakka try చేయాల్సిందే. ఇంకా మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే జిప్ లైను ఇంకా ఇంకా ఉన్నాయి చాలా, అవి కూడా ట్రై చేయండి. నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, మెయిన్ టైం లేదు.